సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని వినాయక నవరాత్రి ఉత్సవాల శోభాయాత్ర కార్యక్రమం ఘనంగా కొనసాగింది యువతి యువకులు ఉత్సాహంగా పాల్గొని కోలాటాలు ఆడుతూ భక్తి శ్రద్దలతో గణేశుడి శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు శోభాయాత్రలో ఎలాంటి ఘర్షణలకు తావివ్వకుండా శోభాయాత్ర ప్రశాంతంగా సాగిపోయింది వినాయకులను నిమజ్జన చెరువుల వద్ద పోలీస్ సిబ్బందితో పాటు మున్సిపల్ సిబ్బంది మెడికల్ సిబ్బంది విద్యుత్ శాఖ సిబ్బంది పటిష్ట బందోబస్తు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాలు ఉదయం వరకు కొనసాగాయి ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సిఐ సైదా మున్సిపల్ వైస్ చైర్మన్ జకీయుద్దీన్ మున్సిపల్ కమిషనర్ నర్సయ్య మున్సిపల్ కౌన్సిలర్లు డాక్టర్ నరేష్ బాబు మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్ నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ కొట్టాల యాదగిరి సుభాష్ చంద్రబోస్ కొమ్మరవెల్లి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు ಗಣೇಶ್ ಮಹಾರಾಜ್ ಈ ರೋಜು ಪರ್ವಪಲ್ಕು ಗತ ತೊಂದಿ ರೋಜುಲ್ ಆಧಿ ದೇವು ಮುಕ್ಕೋಟ ದೇವತೇ ಪೋಷಿಂಪಡೇ ಅಗ್ರಗಣ್ಯು ಆ ವಿಯಕ ಸ್ವಾಮಿ ಈ ಶುಭ ಕಾರ್ಯಾಲ ನು ಮೊಟ್ಟ ಮೊದಲ ಪೂಜಿಸ ಗಣೇಶರು ప్రపంచవ్యాప్తంగా గణనాథుని పూజలు వైభవంగా జరిగినాయి అదే క్రమంలో మన గజ్జల పట్టణంలో గత తొమ్మిది రోజులుగా దాదాపుగా రెండు వందల ముప్పై విగ్రహాలు ఏర్పాటు చేసుకొని గజ్జల పెట్నాపం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా తొమ్మిది రాత్రులు పూజలు జరిపి ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమము ప్రారంభమైంది అన్ని విధుల్లో కూడా ఇప్పుడిప్పుడే గణనాథులు సమీప చెరువులోకి నిమజ్జనానికి ఒక సాంప్రదాయబద్ధంగా భజన కార్యక్రమాలతోటి విశేష డ్రెస్ తోటి ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం జిల్లా పక్కనతో రావడం జరుగుతుంది మా గజర్పజ్ఞాపర్ మున్సిపాలిటీ పాలకవర్గం మా సిబ్బంది మా కమిషనర్ గారు విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ విభజనోత్సవ కార్యక్రమాల్లో పోలీస్ శాఖ వారు విద్యుత్ శాఖ వారు వైద్య శాఖ వారు మా మున్సిపల్ సిబ్బంది కూడా